దొంగను పట్టిన కర్ర ముక్క. రాజ్యంలో సంజీవయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. అతను ఒకరోజు రాజదర్బారుకు వెళ్ళి ఎవరో తన ఇంట్లో నుంచి 10,000 బంగారు నాణాలు మరియు కొన్ని విలువైన ఆభరణాలు దొంగలించారు. వాటిని తన అల్మారాలో పెట్టి తాళం వేసి ఆ తాళం చెవులను నా దిండు కింద పెట్టి పడుకున్నానని, మరుసటి రోజు చూసేసరికి అల్మారా తెరిచి ఆ సొమ్ము ఎవరో దొంగిలించారని అక్బర్ చక్రవర్తికి వివరించి చెప్పాడు. తన ఇంట్లో ఉండే నౌకర్లందరూ ఎంతో నమ్మకంగా పనిచేసేవారని తెలియజేశాడు. ఎలాగైనా దొంగను పట్టించి నా సొమ్ము ఇప్పించమని చక్రవర్తిని కోరాడు సంజీవయ్య. అక్బర్ ఆ దొంగను పట్టుకోమని బీర్బల్కు అప్పగించాడు. బీర్బల్ బాగా ఆలోచించాడు. సంజీవయ్య దగ్గర ఎంతమంది నౌకర్లున్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకున్నాడు. తర్వాత నేను చెప్పింది చేయమని సంజీవయ్యకు తెలిపాడు. ఇప్పుడు నీకు ఒకే పొడుగులో ఉన్న కర్ర ముక్కలు ఇస్తాను. నీవు వాటిని తీసుకువెళ్ళి నీ ఇంట్లో ఉండే నౌకర్లకు ఇవ్వు. అవి మంత్రించిన కర్ర ముక్కలని వారితో చెప్పు. దొంగతనం చేసిన వారు తనకిచ్చిన కర్ర ముక్కను తాకిన తర్వాత మరుసటి రోజు 2 అంగుళాలు పొడుగు పెరుగుతుందని చెప్పు. ప్రతి పనివాడు ఈ కర్ర ముక్కలను వాళ్ళు పడుకునే ముందు వాళ్ళ దిండు కింద పెట్టుకొని పడుకోవాలని చెప్పు. తెల్లవారిన తర్వాత నౌకర్లని కర్ర ముక్కలను తీసుకొని నా దగ్గరకు రావాలని చెప్పారు. బీర్బల్ చెప్పినట్టుగానే మరుసటి రోజు నౌకర్లని కర్ర ముక్కలను తీసుకొని రాజదర్బారుకు వచ్చాడు సంజీవయ్య. బీర్బల్ వాటిని పరిశీలించి చూశాడు. అందులో ఒక కర్ర ముక్కను పక్కన పెట్టాడు. దాన్ని ఎవరికి ఇచ్చావని అడిగాడు. సంజీవయ్య ఈ కర్ర ముక్కను వంటవాడికి ఇచ్చానని చెప్పాడు. అయితే అతడే నీ సొమ్ము దొంగిలించాడు అని బీర్బల్ చెప్పాడు. నా దగ్గర పనిచేసే వంటవాడు చాలా మంచివాడు, నమ్మకస్తుడు కూడా. అతడే దొంగతనం చేశాడని మీరు ఎలా చెప్పగలరు? మీరు నాకు ఇచ్చిన కర్ర ముక్కలను గమనించాను. అందులో ఏ ఒక్కటి కూడా 2 అంగుళాలు పెరగలేదు కదా అని సంజీవయ్య బీర్బల్ను అడిగాడు. నీకు ఇచ్చిన కర్ర ముక్కలు మంత్రించినవి కావు, మామూలు కర్ర ముక్కలే. వాటిలో ఏవి కూడా పొడుగు పెరగలేదు. కానీ అందులో ఒకటి మాత్రం 2 అంగుళాలు పొడుగు తగ్గింది. నేను దొంగను పట్టుకునేందుకు 2 అంగుళాలు పెరుగుతుందని అబద్ధం చెప్పాను. నిజంగా దొంగతనం చేసిన వాడు తన కర్ర 2 అంగుళాలు పెరుగుతుందని భయపడి అందులో 2 అంగుళాలు విరిచివేశాడు. అలా విరిస్తే అది తెల్లవారేసరికి ఎప్పటిలాగా పొడుగు ఉంటుందని వాడు ఆలోచించాడు. కానీ నేను వేసిన పాచిక పనిచేసింది.
దొంగ దొరికాడు అంటూ సభలో అందరికీ వివరించి చెప్పాడు. ఆ వంటవాడు తన తప్పును ఒప్పుకొని చక్రవర్తి కాళ్ళ మీద పడ్డాడు. నేను చాలా నిజాయితీపరుడిని, కానీ తనకు అత్యవసరంలో డబ్బు ఎక్కడా దొరకకపోవడంతో గత్యంతరం లేక ఈ పని చేశానని తనను క్షమించమని వేడుకున్నాడు. కానీ దొంగతనం చేసినందుకు శిక్ష అనుభవించాల్సిందే అని సైనికులను పిలిపించి ఆ వంటవాడిని చెరసాలను పంపించాడు అక్బర్ చక్రవర్తి. అతన్ని నుండి సొమ్మును స్వాధీనం చేసుకొని సంజీవయ్యకు ఇచ్చి పంపాడు.